అందరికీ నమస్కారం. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నమస్కారం. మరి ఈరోజు వైసీపీ పార్టీ వారు పట్టణంలో కోటి సంతకాల కార్యక్రమం చేస్తున్నారు. గతంలో మనం చెప్పాం, వైసీపీ పార్టీ నుంచి ఎవరు కార్యక్రమం చేసినా మాకు అభ్యంతరం లేదు. కేవలం పెద్దారెడ్డి కుటుంబ సభ్యులు ఎవరన్నా కానీ కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు మేము మా అభ్యంతరం అని తెలియజేశాము. ఎందుకంటే గతంలో ఇదే తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు ఎన్నో ఇబ్బందులు గురైనారు. పెద్దారెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చాలామంది పైన కేసులు పెట్టాడు, జైలుకు పంపించారు, దాడులు చేశారు, ఆర్థిక నష్టాలు చేశారు. ఇలాగ ఎంతోమంది కార్యకర్తలను ఇబ్బంది పెట్టాడు. కాబట్టి మనమందరం పెద్దారెడ్డి కానీ పెద్దారెడ్డి గారి కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా పాల్గొంటే మేము అడ్డుకుంటామని చెప్పి తెలియజేసాం, గతంలో తెలియజేసాం. ఇప్పుడు ఇంకా అదే మాట మీద ఇంకా నిలబడి ఉన్నాము. పట్టణంలో ఎక్కడైనా కానీ పెద్దారెడ్డి కానీ పెద్దారెడ్డి కుటుంబ సభ్యులు కానీ కార్యక్రమం నిర్వహిస్తే మేమందరం నిరసన తెలియజేస్తాము. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, పట్టణంలోని కౌన్సిలర్లు అందరికీ నేను ఈ వీడియో ముఖంగా నేను అందరికీ తెలియజేస్తున్నాను. వాళ్ళు ఎక్కడైనా కానీ పెద్దారెడ్డి కుటుంబ సభ్యులు ఎక్కడైనా కానీ కార్యక్రమం చేపట్టినారంటే మనం అందరం అడ్డుకోవడానికి, నిరసన తెలియజేయడానికి సిద్ధంగా ఉండాలని పిలుపునిస్తున్నాను. నమస్కారం.